హాయ్ హలో, మనం ఇప్పుడు ఎగ్ పులుసు చేస్తున్నామండి. ఎగ్ పులుసుకు ఏ విధంగా తయారు చేసుకుంటున్నాం చూడండి. ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇది ఫ్రై అయిందండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఎక్కువ కలర్ చేంజ్ అయితే టేస్ట్ ఉండదు. పల్లీలు వేసుకోవాలండి చట్నీకి. పల్లీలు మంచిగా ఫ్రై కావాలి. చేపల పులుసుకి పల్లీలు కూడా వేస్తే కూడా టేస్ట్ ఉంటుంది. మనం మామూలుగా చేసేదానికన్నా కొంచెం డిఫరెంట్గా అప్పుడప్పుడు చేసుకోవాలి, అప్పుడు టేస్ట్ చేంజ్ అవుతుంటుంది. ఒకటే రకం టేస్ట్ తినాలనిపించదు. మిక్సీలోకి తీసేసుకోవాలండి. కడిగి చింతపండు కడిగి దీంట్లో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా వేసుకోవాలండి. పల్లీలు మంచిగా ఫ్రై అయిన తర్వాత పల్లీలు కూడా వేసేసేయాలండి. కారం వేయాలండి, పసుపు వేయాలి, పసుపు వేయాలండి, చక్కెర వేయాలి, సాల్ట్ వేయాలి, కొంచెం ఆయిల్ వేయాలండి, కొంచెం పసుపు వేయాలి. ఎగ్స్ వేసేసినాం. మంచిగా ఫ్రై కావాలండి ఇవి. ఇంకా ఆఫ్ చేసేయాలి స్టవ్. ఇది కొంచెం ఆయిల్ వేసుకోవాలండి, కొంచెం జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై కావాలి. పసుపు చట్నీ వేసుకోవాలి, బాగా కలుపుకోవాలి. నేను ఆయిల్ చాలా తక్కువ వేసిన చూడండి, అందుకోసం ఎగ్స్ అవన్నీ ఫ్రై చేసిన కదని ఆయిల్ తక్కువ వేసిన. ఇది కొంచెం ఫ్రై కావాలి. ఉప్పు కారాలు చూసుకోవాలి ఇప్పుడే మనం. కొంచెం కారం తగ్గిందండి, ఉప్పు సరిపోయింది. మంచిగా ఫ్రై కావాలి. సన్న మంటలో స్లిమ్ పెట్టేసేయాలి. ఇది ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసేయాలండి. మనము మిక్సీ పట్టిన వాటర్లోనే దాంట్లో కొంచెం వాటర్ వేసి కలిపి పోసేసేయాలి. చూడండి ఎంత మంచిగా అయిందో. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఎగ్స్ వేసేయాలి. చూసినా ఎంత బాగుంది. దీన్ని ఏం చేయాలంటే ఇట్లా కలపాలి మంచిగా. కోడిగుడ్ల పులుసు ఎంత బాగా అనిపిస్తుంది కదండి. ఎప్పుడైనా ఇలా బంధువులు వచ్చినప్పుడు చేస్తే కలర్ఫుల్గా కనిపిస్తుంది, మనకు కూడా తినడానికి చాలా మంచిగా అనిపిస్తుంది. చూడండి ఎంతో రుచికరమైన ఎగ్ కర్రీ రెడీ అయిందండి. ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసి కొత్తిమీర మీ ఆప్షన్ అండి, ఎవరు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. కొంచెం ధనియాల పొడి వేయాలి లాస్ట్కి. లాస్ట్కి ధనియాల పొడి వేసుకున్నామండి. ఎంతో రుచి ఉంటుందండి ఇది కూర, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. నేను అప్పుడప్పుడు చేపల పులుసు లాగా చేస్తాను ఎగ్ పులుసు, కానీ అప్పుడప్పుడు డిఫరెంట్గా కొంచెం చేంజ్ చేయాలని చేంజ్ చేస్తుంటా.
చాలా బాగుంటుందండి ఇది. చపాతీలకైతే ఇంకా బాగుంటుందండి. చాలా వేడి వేడిగా ఈ చలికాలంలో చేసుకొని తింటే ఇంకా చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. జస్ట్ ఒక టూ మినిట్స్ సిమ్లో పెడితే అయిపోతుంది. మన ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. వేడి వేడిగా తినడమే. ఎంతో రుచికరమైన మన ఎగ్ పులుసు రెడీ. మీరు కూడా ట్రై చేసుకోండి. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.